రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మా ఎడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. మా భారాలను మీరు భరించినారు, మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి, అపాయాలు ఆటంకాల నుండి మమ్మను రక్షించినారు దేవా, కాపాడినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమున మేము ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, మా తలంపుల ద్వారా, మాటల ద్వారా, క్రియల ద్వారా చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్నంతటిని బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను సరిచెయ్యండి దేవా, మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా, పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ మీ అందు భయభక్తులు కలిగి నిర్దోషులంగా యథార్థమైన మనసుతో నడుచుకొనుటకు మీరే మాకు సహాయం చేయండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మను స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి, మిమ్మునే పూజించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, అద్భుతాలు చేసే దేవుడవు తండ్రి, ఆశ్చర్య కార్యములు జరిగించే తండ్రివి దేవా, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే దేవుడవు తండ్రి, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, నిత్యము స్తుతింపబడుచున్న దేవుడవు, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మా పాపాన్ని బట్టి మాకు రావాల్సిన శిక్షను మీరు భరించినారు దేవా. వాస్తవానికి మమ్మను మీరు నిర్మూలం చెయ్యలేదు, మమ్మను మీరు శిక్షించలేదు గని ప్రభువా, మాకు బదులుగా ఆ కలవరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ పరిశుద్ధ రక్తం ద్వారా మమ్మను కడిగి పవిత్రపరిచినారు, మిమ్మల్ని సేవించే గుంపులో ఉంచినారు. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో విశ్వాసంతో, నమ్మకంతో, ఆశతో మీకు మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా.
వారి ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, భయాల నుండి, వేదనల నుండి బిడ్డలు మీరు లేవనెత్తండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు రకరకాల క్యాన్సర్ వ్యాధులతో ఎంతో బాధపడుతున్నారు దేవా. వారి ట్రీట్మెంట్కి డబ్బులు ఖర్చు చేయలేని పేదరికంలో ఉంటున్నారు దేవా. వ్యాధిని తగ్గించుకునే మార్గం లేక, డబ్బు లేక, సరైన వైద్యం చేయించుకోలేక వ్యాధులు ముదిరిపోయి మరణిస్తున్న బిడ్డలను మీరు కనికరించండి దేవా. అట్టి ఘోరమైన వ్యాధుల నుండి నీ బిడ్డలను రక్షించండి దేవా. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి నాయన. ఎందరైతే ప్రియులు క్యాన్సర్ వ్యాధులతోటి, గుండె జబ్బులతోటి పడకలకే పరిమితమై ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. అయ్యా, ఈనాడు మీ బిడ్డలను బాధించే ప్రతి వ్యాధిని, అస్వస్థతను, రోగాన్ని మీరే ముట్టి దూరపరచండి దేవా. నాయన గద్దించండి దేవా. అయ్యా, కృప చూపించండి. బిడ్డలకు సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి దేవా. మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించే దేవుడు మీరే తండ్రి. స్వస్థతను దయచేసే దేవుడు మీరే ప్రవ్వా. మరలా నీకు ఆరోగ్యము ఇచ్చేదనన్నారు. దయచేసి నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ముట్టి బాగు చేసి మంచి ఆరోగ్యవంతులనుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు రకరకాల వ్యాధులను బట్టి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోలేక అయ్యా బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు వైద్యానికి డబ్బు ఖర్చు పెట్టలేక ఆర్థికంగా నష్టపోతున్న వారిని మీరు కనికరించండి దేవా. అయ్యా, కృప చూపించండి దేవా. కార్పొరేట్ యజమానుల మనసును మీరు మార్చండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయం చేయండి. నీ బిడ్డలైన వారందరి ప్రతి వ్యాధిని మీరు ముట్టి బాగు చేయమని, మంచి ట్రీట్మెంట్ని వారికి అనుగ్రహించమని, హాస్పిటల్ యజమానుల మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఉద్యోగం చేస్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల ఒత్తిళ్ల నుంచి విడిపించండి దేవా. ఈనాడు రెగ్యులర్గా జీతాలు పొందుకోలేక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. అటు యజమానుల మనసును మీరు మార్చండి దేవా. ఈనాడు ప్రవ్వా బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు దేవా. అలాంటి బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టానికి తగినట్లుగా మీరే బిడ్డల ఎడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు ఎంతో మంది ప్రియులు ఉద్యోగాలు రావాలని, అనేక పనులు జరగాలని, వ్యాపారాలు చెయ్యాలని అనేక మందికి కొంత డబ్బు చెల్లిస్తున్నారు. కానీ అమౌంట్ తీసుకున్న వారు కట్టిన వారిని మోసం చేసేవారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మోసపోయి కన్నీరు కారుస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారి పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు అనేకులకు డబ్బిచ్చి మోసపోయిన వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి వారి డబ్బు వారికి తిరిగి ఇచ్చేలాగున మీరే బిడ్డల మనసును మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు అప్పిచ్చి మోసపోయిన వారు కూడా ఉంటున్నారు దేవా. అయ్యా కృప చూపించండి దేవా. అయ్యా బిడ్డలు రకరకాల కారణాలను బట్టి అప్పుల భారాన పడుతున్నారు దేవా. అలాంటి వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. మీ చిత్తమైతే అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి దేవా. అయ్యా బిడ్డలు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే అత్యధికంగా ఆశీర్వదించమని, క్రమక్రమంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు బిడ్డలు ఎంతో కాలంగా వారు సంపాదించే జీతం సరిపోక, అక్కరలు కొరతలు తీరక, చాలి చాలని జీతాలతోటి బ్రతుకు భారమై జీవిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ఉద్యోగంలో, ప్రతి వ్యాపారంలో క్రమక్రమంగా అభివృద్ధి పొందుకొనుటకు సహాయం చేయండి. బిడ్డల స్థితిని మీరు మార్చండి దేవా. వారి బ్రతుకులను మీరు వెలిగించండి దేవా. ఈనాడు సోమరులుగా ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బద్ధకస్తులుగా వారి పనులను, ఉద్యోగాలను, వారికి అప్పగించిన పనిని చెయ్యలేక అయ్యా భారం లేకుండా, పట్టింపు లేకుండా జీవిస్తున్న బిడ్డలను మీరు మార్చండి దేవా. సోమరితనం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూలకు, ఉద్యోగాలకు, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానం చేత బిడ్డల్ని నింపండి దేవా. అధికారులు అడిగే ప్రశ్నలకు భయపడకుండా, తడపడకుండా సరైన సమాధానాన్ని చెప్పే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా మీ చిత్తమైతే బిడ్డలు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి నాయన పరీక్షలో క్వాలిఫై అయ్యి చక్కటి జాబులు పొందుకునే వారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు రకరకాల తరగతులు చదువుతున్న బిడ్డలు కూడా పరీక్ష కొరకు ప్రిపేర్ అవుతుండగా మీ యొక్క జ్ఞానం చేత నింపండి దేవా. పరీక్ష సమయంలో బిడ్డలు ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. అయ్యా బిడ్డలకు ఎగ్జామ్ రాస్తుండగా మీ యొక్క జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని వారికి అనుగ్రహించండి దేవా. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకొని ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఈ ఇల్లు అమ్మితే మా కష్టాలు తీరతాయి, ఈ స్థలం ఈ పొలం అమ్మితే మా అప్పులు తీరతాయి, మా సమస్యలు తొలగిపోతాయి అని వారి ప్రాపర్టీస్ని అమ్మకానికి పెట్టిన బిడ్డల విషయమై మీరే గొప్ప సహాయం చేయండి. వారి కోరికను మీరు తీర్చండి దేవా. అయ్యా ఆ యొక్క ప్రాపర్టీస్ సకాలంలో అమ్ముడు పోయి వారి అక్కరలు తీరేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆయా రకాల పనుల కొరకు కుటుంబాలతో వలస వెళ్ళిపోతున్నారు. కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు అక్కడే ఉండి పనులు చేసుకుంటూ తాత్కాలికంగా నివాసం ఉంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా పనుల నిమిత్తం రకరకాల ఊర్లు తిరిగి వారి కాలాన్ని గడుపుచుండగా మీరే వారికి తోడయ్యుండండి దేవా. రక్షించండి దేవా. ప్రతి అపాయం, ఆటంకాల నుండి బిడ్డల్ని కాపాడమని, మీరే వారిని ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డలు వారి వయసుకు తగినట్లుగా ఎదగలేకపోతున్నారు. రకరకాల అనారోగ్యాలకు గురవుతున్నారు. నడవలేని స్థితిలో ఉంటున్నారు. మాటలు రాని వారిగా ఉంటున్నారు. తెలివి తక్కువగా ప్రవర్తిస్తున్నారు. దేవా, దయచేసి చిన్న బిడ్డలు ఏ వయసులో ఎలా ఎదగాలో మీరే వారి ఎదుగుదలలో తోడుగా ఉండి సహాయం చేయండి. ఈ రాత్రికాల సమయంలో ఎదుగుదల లేని బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్ఞానం లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల్ని బట్టి తల్లిదండ్రులు ఎంతో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఉద్యోగం చేస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి పనుల నిమిత్తం క్షేమంగా వెళ్ళి తిరిగి వచ్చుటకు సహాయం చేయండి. ఉద్యోగ స్థలంలో బిడ్డలకు నెమ్మదిని దయచేయండి ప్రవ్వా. ఈనాడు ఉద్యోగ స్థలంలో అధికారుల నుండి, సహోద్యోగుల నుండి ఒత్తిడులు, వ్యతిరేకతలు ఎదురవుతున్నాయని బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. వారికి విరోధంగా ఉన్న ప్రతి పరిస్థితిని, ప్రతి మనిషిని కూడా నీ బిడ్డల నుండి దూరపరచండి దేవా. అధికారులకు లోబడి వారి పనులు చక్కగా చేసుకునే జ్ఞానాన్ని, ఓపికను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరల అవసరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే రాత్రికాల సమయంలో వివాహాలు జరగక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎన్ని సంబంధాలు చూసినప్పటికీ ఒక్కటి కూడా సరియైన సంబంధంగా లేదని, కుదరడం లేదని బాధపడుచుండగా అట్టి వారిని మీరు కనికరించండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం అందక బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు వివాహాలు జరిగి చాలా కాలం అయినప్పటికీ కూడా గర్భం దాల్చని స్థితిలో ఉంటున్నారు దేవా. ఈ రాత్రికాల సమయంలో మూయబడిన గర్భాలను మీరు తెరవండి దేవా. అయ్యా, వారిలో ఉండే సమస్యను, లోపాన్ని సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు, జిల్లాలకు, పట్టణాలకు, గ్రామాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. క్షేమకరమైన ప్రయాణాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఈ రాత్రి నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సజీవులనుగా కాపాడండి. ప్రతి భయాల నుండి, వేదన, కృంగుదల, నిరుత్సాహాల నుండి బిడ్డల్ని దూరపరచండి దేవా. లేవనెత్తండి ప్రవ్వా. బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయండి. ఈ రాత్రి మా అందరికీ సుఖమైన నిద్రనివ్వండి. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేసి సజీవులనుగా కాపాడమని, రేపుదయకాలమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, దేవా, ఎందరైతే ప్రియులు ఉదయకాల సమయంలో వారి వారి పనుల నిమిత్తం వెళ్ళినారో అట్టి వారందరూ సకాలంలో క్షేమంగా వారి గమ్యానికి చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా మీరే దీవించి ఆశీర్వదించమని, దేవా, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడువని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.